ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై మాసంలో మీన రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దామండి. శని వక్రగతి మొదలైంది కదా, కాబట్టి ముందర వీరు ఆర్థిక పరమైన విషయాలలో కొంత ఫోకస్ చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. ఖర్చు కొంచెం ఉందిలేండి, ఖర్చు లేకుండా ఎవరికి ఉంటుంది, ఖర్చు అనేది కనపడుతుంది. అలాగే ఇక్కడ కుజుని మార్పుని కూడా మనం కొంచెం గమనించుకుంటూ వెళ్దాము. ఏ విషయాలైతే మీకు కొంచెం కనుమరుగైపోయాయో, పోలీస్ స్టేషన్స్ అనుకుందాము, కోర్టు కేసులు అనుకుందాము, లేకపోతే మనం ఇప్పుడు వెళ్ళక్కర్లేదులే ఎప్పుడో కేసు ఫైల్ అయింది అని అనుకుంటాం చూసారా, అలాంటివన్నీ మళ్ళీ రాబోతున్నాయి. ఎప్పుడో ఏవో మీ మీద వేసిన కేసులన్నీ ఇప్పుడు తవ్వబోతున్నారు, ఆర్ మీకున్న కేసులు ఏమైనా ఉంటే అలాంటివి తవ్వబోతున్నారు. సో భూ సంబంధంగా చేసే వ్యాపారాలు, లిటిగేషన్స్లో ఉన్న ల్యాండ్స్, లేకపోతే ఎవరితోనైనా సరే ఏమైనా ప్రాబ్లమ్స్ కనుక ఉంటే, అంటే ల్యాండ్ రిలేటెడ్గా ఏమైనా ఇష్యూస్ ఉంటే వాటికి సంబంధించి మీరు ఆన్సరబుల్ సిచ్యువేషన్స్లో ఉంటారు. పోలీస్ స్టేషన్లు, పోలీసులు ఇలాంటివి ఉండే అవకాశాలు, కోర్టు విషయాలు కూడా ఇక్కడ మీకు ఉండే అవకాశాలు ఖచ్చితంగా కనపడుతున్నాయి. బట్ ఇవన్నీ కూడా 15వ తారీఖు నుంచే కనపడతాయి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు కనుక ఆ కోర్టు విషయాల నుంచి బయటికి రావాలి అని అనుకుంటే మీరు ఖచ్చితంగా 15వ తారీఖు తర్వాత ఏదైనా ఒక సెటిల్మెంట్ లాంటిది చేసుకోవాలి అని అనుకుంటే మీకు ఆ సెటిల్మెంట్స్ లాంటివి అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్యన కొంతవరకు అనుకూలత ఉందండి, భయపడాల్సిన అవసరం లేదు. అలాగే వ్యాపారం చేస్తున్న వారికి కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం. అయితే ఉద్యోగస్తులు ఎవరైతే ఆల్రెడీ జాబ్ చేస్తున్నారో వారికైతే ఇబ్బంది లేదు. బట్ ఉద్యోగం కాదు, లేకపోతే ఉద్యోగంలో బ్రేక్ వచ్చింది అనుకుంటున్న వారు మాత్రం ఇంకా కొద్దిగా వెయిట్ చేయాల్సిన అవసరం మాత్రం కనపడుతూ ఉంటుంది. సంతానానికి చాలా చక్కగా ఉందండి, సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతుంది. విద్యార్థులకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. మానసికంగా కొంచెం మీరు డిస్టర్బ్డ్గా కనపడుతూ ఉంటారు, కానీ శారీరకంగా మీరు కొంచెం దృఢత్వాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అంటే బయటికి మీలో ఉన్న ఆలోచన కానీ, మీలో జరుగుతున్న సంఘర్షణ కానీ బయట వారికి వినిపించదు, కనిపించదు. అది అంత బాగా మీరు మెయింటైన్ చేస్తూ ఉంటారు. బట్ ఎలా చూసుకున్నా కూడా కోర్టు విషయాలు మాత్రం ఇంకా ఈ 15వ తారీఖు రాంది మీకు ఎటువంటి సొల్యూషను ఇవ్వవు. ఈ విషయాన్ని గమనించాలి. అలాగే ఇవన్నీ కొంచెం నడుస్తూ ఉంటాయి. ఇందాక నేను చెప్పినట్టుగా ఎప్పుడో మనం ఒక 2.5 years back ఏవో వేసుకున్నవి, ఒక 3 years back వేసుకున్నవి ఏవో ఉంటాయి కదా, కోర్టు కేసులను, పోలీస్ స్టేషన్లను, లేకపోతే ఇదిగో వీళ్ళెవరో ల్యాండ్ కబ్జా చేశారనో, లేకపోతే ఇందులో అన్నీ మనకి ప్రాపర్టీస్ అన్నీ మనకి పేపర్స్ సరిగ్గా ఉన్నా కూడా ఏదో సరిగ్గా లేదనో అలాంటి ఇష్యూస్ అన్నీ ఇప్పుడు రాబోతున్నాయి. కాబట్టి ఇవన్నీ ఉంటాయండి. అలాగే మెయిన్గా సిబ్లింగ్స్ తోటి రైవలరీ అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అలాగే ఇంట్లో సహకారం ఎంతున్నా కూడా బయట వారు మీకు ఎటువంటి సహాయ సహకారాలు అందించరు. కాబట్టి కొంచెం ఉద్యోగస్తులు వారి ఉద్యోగంలో పెద్ద మార్పులు చేర్పులు మనకేం కనిపించట్లేదు. బట్ ఆర్థికంగా వీరికి కొంత అనుకూలత మాత్రం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఆరోగ్యానికి సంబంధించి కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. షోల్డర్స్కి సంబంధించి, హ్యాండ్స్కి సంబంధించి డయాబెటీసు, అలాగే హార్ట్ రిలేటెడ్గా ఇలాంటి ఇష్యూస్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇవన్నీ కొంచెం గమనించుకోండి. మందులు వాడాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. హాస్పిటల్ విజిట్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు ఉండే అవకాశాలు ఉన్నాయి. సరే, మీరు అందరూ అనుకోవచ్చు ఖర్చులు, హాస్పిటల్స్, ఎందుకంటే ట్రాన్సిట్ కదండి, ఎక్కడో అక్కడ మనకి కొన్ని గ్రహాలు ద్వాదశాన్ని టచ్ చేస్తూ ఉంటాయి. అది ఎప్పుడు టచ్ చేసినా ఇవే వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకు మనం రిపీటెడ్గా చాలా రాసులకి చెప్పటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇవి మేజర్గా ఈ మీన రాశి వారికి మనం ఈ మాసం అంతా కూడా చూడబోతున్నాము. అలాగే ఈ రాశి వారు కూడా శనేశ్వరుణ్ణి ఆరాధించటం, శని రుద్రాభిషేకం చేసుకోవటం, అలాగే శనేశ్వర హోమం చేయించుకోవటం వలన చాలా అనేక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి మీనరాశి వారి ఫలితాలు. శుభం.